స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు www.gaudarpar.com ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు దేవులపల్లి Balachandra sharma గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు ధర్మం అంటారు, ఆచారం అంటారు, అసలు ఈ రెండింటికి ఉన్న తేడా ఏంటండి?
మనకి బొట్టు పెట్టుకోవాలి, ఇది పద్ధతి, అసలైన పద్ధతి మన ధర్మం. రెండుసార్లు పెట్టుకోవాలి ఆచారం. కొంతమంది ఇంటికి వెళ్తే బొట్టు పెట్టారు అని అంటే రెండుసార్లు పెడతారు.
అవును.
ఎందుకు పెడుతున్నట్టు, ఇది మా ఆచారం పంతులు గారు అని అంటారు. అంటే ఎప్పుడు బొట్టు పెట్టేటప్పుడు సరిగ్గా అంటలేదు, తీసి మరోసారి పెట్టుంటారు, వాళ్ళు పెడతానే ఉంటారు. ఎందుకు పాటిస్తున్నామో తెలవకుండా అయినా సరే పాటించేటువంటివన్నీ ఆచారాలు. ఏదో ఉదాహరణకు చెప్తానమ్మా. ఒక ఎవరన్నా తుమ్మారు అనుకోండి, ఆగాలి, వెళ్ళకూడదు అని అంటారు.
అవును అంటారు,
అసలు తుమ్మితే ఎందుకు ఆగాలి?
తెలీదు అదా.
పూర్వం అసలైనటువంటి కారణం ఏంటంటే, పూర్వం బయటికి వెళ్ళేటప్పుడు మనిషి తుమ్మాడంటే అనారోగ్యంతో ఉన్నాడని అర్థం. వాడిని ఏం చెప్పారనంటే ఇంటికి వచ్చి కబుర్లు చెప్పి వెళ్ళమంటారు. కబుర్లు కాదమ్మా, ఇంటికి వచ్చి ఇంట్లో కూర్చొని కొంచెం సోంపు కానీ జీలకర్ర కానీ ఓమ కానీ ఈ మూడు పదార్థాలు కలిపి కానీ తినడం వల్ల శరీరంలో జలుబు ఉంటే జ్వరం ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు అంత ప్యూర్ లేవు కానీ అప్పట్లో చాలా ప్యూర్గా ఉండేవి. అలా రావడం వల్ల అతను వెళ్ళే పని వెళ్ళాలా వద్దా అని తేల్చుకుంటాడు. అంతేగాని అనారోగ్యంతో ఉన్నవాడి తుమ్ము ఎప్పుడూ లెక్కలోకి రాదు. ఆరోగ్యవంతమైనటువంటి వాడి తుమ్ము మాత్రమే లెక్కలోకి తీసుకోవాలి అని చెప్పారు. సరే, ఈ తుమ్ముగోలు ఏంటంటే ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి, ఒకటి కాదమ్మా. బయటికి వెళ్ళేటప్పుడు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు పిల్లి ఎదురొస్తే ఆగాలంటారు.
అవును.
మనుషుల కంటే నోరులేని జీవాలకు ఏవైనా సరే దూరంగా వచ్చేటువంటి పెద్ద పెద్ద వాహనాలు కానీ పిడుగులు కానీ ఏవైనా బాగా వినిపిస్తాయి. పూర్వం ఏంటంటే రథాలు వస్తున్నాయి, ఒక మైల్ దూరంలో ఉందనుకోండి, ఆ పిల్లి తెలుసుకొని గాబరాగా వెళ్ళేదట. అలా పిల్లి వచ్చిందనంటే ఏం చేయాలి, అటు ఇటు చూడాలి, వెనక ఏ రథం వచ్చేదట. వాటికి హారన్స్ ఏం లేవుగా ఇప్పట్లాగా, కాబట్టి ఆ పిల్లి వచ్చిందంటే వెళ్ళామనుకున్న రథాన్ని గుద్దుకొని చనిపోయేవాళ్ళు.
అవును.
అందుకని ఖచ్చితంగా ఏదైనా సరే పిల్లి వచ్చింది ఎదురొచ్చింది అని అంటే ఆగి ఒకసారి చూసుకొని ఆహా ఇదా అని చెప్పి చెప్తారు. బల్లి మీద పడ్డదండి, మేము ఎలా ఏం చేయాలి? మేము సాధారణంగా బల్లి మీద పడింది అంటే స్నానం చేసేసి దీపారాధన చేసుకున్నామా అంటాం.
అవును.
ఎందుకు అది మాత్రం ఎందుకు చేయాలి? అదొక జీవి అంతే కదా. అంటే అది పురుగులు తింటుంది, పురుగులు తినడం వల్ల వాటిలో ఉన్న విషం అనేది బల్లి కింద భాగం అంతా కూడా పాకుతుంది. అది మీ ఒంట్లోకి వచ్చిన మీరు ఇలా అన్నారనుకోండి, ఆ విషం మీ ఒంటికి తగులుతుంది.
అది ఇన్ఫెక్షన్ అయింది.
మీ పిల్లో పిల్లవాడు వచ్చి ముద్దు పెట్టాడు అనుకోండి, అది వాళ్ళకు పాకుతుంది. ఎందుకు వచ్చిన బాధ?
అంటే కొంతమంది కంచికి వెళ్ళొస్తారు కదండి, బంగారం బల్లి వెండి వాళ్ళు పట్టుకొని.
అదే అమ్మ, వాళ్ళకి దండం పెట్టుకొని స్నానం చేసి రమ్మంటారు. మళ్ళీ మీద పడగానే ఊరుకోమని చెప్పరు ఎవరు కూడా.
అవును.
ఎవరన్నా బల్లి మీద పడ్డా కంచి వెళ్ళొచ్చాక మాకేం కాదనుకుంటే తప్పు.
అంటే ప్రత్యేకత ఏంటంటే అక్కడ అలా ఉంచడం వల్ల బల్లి.
ఈ విషయాన్ని చెప్తారమ్మా, చాలామందికి ఈ విషయం తెలియదు.
అవును.
ఇప్పుడు నేను చెప్పిన విషయం అనేది చాలామందికి తెలియదు, అది చెప్తారు అక్కడ.
బంగారు బల్లి వెండి బల్లిని తాకిన తర్వాతకి ఏం చెప్తారంటే, ఎవ్వరికి బల్లి తాకినా కానీ మీరు వాళ్ళకి చెప్పండి, మీ కాళ్ళకు దండం పెట్టమనండి, మిమ్మల్ని తాకమనండి, వెళ్ళి స్నానం చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టమంటారు. ఆవు నెయ్యి చాలా పవిత్రం అండి. ఆ వచ్చిన పొగ మనల్ని, మన ఒంటి మీద ఉన్నటువంటి బ్యాక్టీరియాని తొలగింపజేస్తుంది. స్నానం చేస్తే పోయిద్ది. ఇంకా ఈ ఆవు నెయ్యితో దీపం పెట్టి దీపం కొద్దిగా పెట్టాలి. ఆ దీపం కొండెక్కేంత వరకు ఇంట్లో ఉండాలి, తర్వాత బయటికి వెళ్ళాలి. ఇది చాలా తక్కువ మందికి తెలుసు.
అవును.
మీకు అసలు ఆచారానికి పద్ధతికి తేడా తెలవకుండా ఉన్న ఒక చిన్న సంఘటన చెప్తా, మీకు మీరు దాన్ని పట్టుకుంటారు. పూర్వం అట ఒక ఆయన రోజు దీపం పూజ చేసుకుంటూ దేవుడికి దీపం పెట్టేవాడు. తర్వాతకి పాలు నైవేద్యం పెట్టేవాడు. బాగా వినండి, పాలు గిన్నెలో నైవేద్యం పెట్టేవాడు. పూజ అయిపోయి కళ్ళు చేసేసరికి పాలు దేవుడు తాగేవాడు రోజు. అరే దేవుడు తాగుతున్నాడు నా పాలు అని చెప్పేసి ఎంతో ఆనందం. ఒకరోజు అనిపించింది, దేవుడిని చూడాలనుకుంటున్నా నేను, ఆయన ఎలా పాలు తాగుతున్నాడో చూద్దాం అనుకున్నాడు. సరే బాగానే ఉంది. కళ్ళు ఒక కన్ను తెరిచి చూస్తున్నాడు, ఇట్లా పూజ చేసుకుంటూ ఉన్నాడు. పిల్లి వచ్చి పాలు తాగిపోతుంది. ఓసి దొంగ పిల్లి ముఖమా, నువ్వా పాలు తాగేదని చెప్పి ఆ పిల్లిని తీసుకొని ఒక బుట్ట కింద పెట్టేసి ఆయన పూజ చేసుకోవడం ప్రారంభించాడు. దినదినాభివృద్ధి చెందుతూ రోజు రోజుకు ఆ పిల్లి కూడా అసలు విపరీతం పటిక బెల్లం వేసి పాలు పెడతాడు, విపరీతమైన రుచి. అది విశ్వ ప్రయత్నం చేసి యుద్ధం చేసినట్టు రోజు ప్రయత్నించేది, రోజు తీసుకెళ్ళి బుట్ట కింద కూర్చోబెట్టేవాడు. కొన్ని రోజులు అయిన తర్వాతకి ఈయన కాలం చేశాడు, చనిపోయాడు. ఈయన యొక్క కొడుకులు వచ్చి పూజ చేయాలి కదా తండ్రి చనిపోతే.
అవును.
తర్వాతకి ఆ పిల్లి కూడా చనిపోయింది పాపం. కాబట్టి ఈయన పూజ కూర్చున్నాడు. ఎంతకి మనసుకు పడతలేదు, ఏంటిది అని చెప్పి ఒక పిల్లిని తెచ్చుకున్నాడు, ఒక బుట్టను తెచ్చుకున్నాడు, ఒక బుట్ట కింద పిల్లిని దోసి పూజ చేస్తున్నాడు. ఇది ఏమిటని ఎవరిని అడిగితే ఆచారం అంటాడు. ఒకరోజు వాళ్ళ స్నేహితుడు వచ్చాడు, నాన్న వాళ్ళ స్నేహితుడు వచ్చి, ఏమిట్రా ఏం చేస్తున్నావు అంటే, ఇది మా ఆచారం అండి, బుట్ట కింద పిల్లిని దోసి పూజ చేయడం మా ఆచారం అన్నాడు. నీ ముఖం, రోజు పిల్లి వచ్చి పాలు తాగేది, అందుకని మీ నాన్న ఏం చేశాడంటే ఒక బుట్ట కింద పిల్లిని దోసి పూజ చేసేవాడు, మీ నాన్నతో పాటు పిల్లి చనిపోయింది, నువ్వు ఆచారంగా పాటిస్తున్నావు అంటే మనకు తెలవకుండా పాటించేవన్నీ ఇలాగే ఉంటాయండి.
ఇప్పుడు అది ఆచారంగా వాళ్ళనుకుంటున్నారు. అవును.
కాబట్టి మీకు ఏదైనా ఆచారాలు ఉన్నాయనుకోండి, దేనికి పాటించాలి? కొంతమంది సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే సమయంలో వారి ఇంట ఎవరన్నా చనిపోయారనుకోండి, వారికి మాకు వ్రతాలు పడవండి, మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని మా ఇంట్లో ఎవరో ఒకరు చచ్చిపోతారండి అంటారు.
అదే అండి, ఎవరైనా ఒక రోజు పండగల రోజు చనిపోయినా కూడా చేసుకోరు.
అసలు చనిపోతే ఇంకా పండుగ జరుపుకోరు. ఇప్పుడు తండ్రో తల్లో చనిపోతే వాళ్ళకు ఏదైనా తద్దినం పెట్టే కార్యక్రమం ఉందంటే వద్దంటే ఒక అర్థం అమ్మ, అంతేగాని ఇదేంటిది?
అవును.
ఇంకొంతమంది ఇవాళ రేపు విపరీతంగా మమ్మల్ని అడిగారు, మేము గృహప్రవేశం చేసుకున్నామండి, మా నాన్నగారు వాళ్ళ యొక్క తద్దినాలు మేము ఇక పెట్టొద్దా, ఇది ఎప్పటి నుంచో వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇది కూడా తప్పండి.
పిండ ప్రదానము చేయొచ్చు, కానీ తిలం నువ్వులు నీళ్ళు వదిలిపెట్టేది ఉంటుంది కదా, నువ్వులు నీళ్ళు వదిలిపెట్టే పిండ ప్రదానాలు మాత్రమే చేయొద్దు. కార్యక్రమం చేయొద్దని ఏ శాస్త్రం చెప్పలేదండి. పెద్దలు మన యొక్క తల్లిదండ్రులు, వారి పితృదేవతలు, వారందరూ వారికి భోజనం పెట్టి పస్తును పెడితే నువ్వేం బాగుపడతావు?
ఎదురు చూస్తారంటారు.
వాళ్ళ వంశాభివృద్ధి. మనందరం చేసినటువంటి పాపములు పుణ్యములు అన్నీ ఉంటాయి కదండి. చనిపోయిన వారు కూడా పాపపుణ్యాలు చేస్తుంటారు కదా. మనం వారికి తిల తర్పణం చేయడం వల్ల, పిండ ప్రదానాలు చేయడం వల్ల వారేమైనా తప్పులు చేస్తే పొరపాటున ఆ తప్పులు పోయి వాళ్ళు స్వర్గం వైపుకు నడిపిస్తుందట. అలా కాకుండా వాళ్ళు చేసిన పుణ్యాలు ఏమవుతాయి, వీళ్ళ కుటుంబానికి వస్తాయి. కాబట్టి వీరు వీళ్ళ పిల్లలందరూ కూడా ఇవి ఎవరు తెలియదు. ఆచారం అండి, మేము చేయము, మేము చేయకూడదుగా అనేటువంటివి పెడతారు. ఏవైనా సరే పెళ్ళిళ్ళలో ఒక ఆయన ఉదాహరణకు ఒక 5.25 కేజీల తలంబ్రాలు పోసారనుకోండి, విపరీతమైన గొడవలు జరుగుతాయండి. మేము పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు 5.25 కేజీలే పోయాలంటారు, వీళ్ళు 11 కేజీలు పోయాలంటారు, ఆచారం అంటారు.
ఆచారం అంటారా?
ఎవరో ఒకరు కాంప్రమైజ్ కావాలి, ఎవరు కాంప్రమైజ్ కారు. ఫస్ట్ తెలుసుకోండి అమ్మా ఎందుకు చేశారో. వాళ్ళకి ఏదో మొక్కుంటారు, అమ్మవారికి వడి బియ్యం నేను 11 కేజీలు పోస్తాను, నా కూతురు పెళ్ళి అయితే అని మొక్కాడంట. ఆ ముసలాన్ని అడిగితే చెప్పాడు. అందుకని చెప్పి 11 కేజీలు 11 కేజీలు పోస్తూ ఉన్నారు. తలంబ్రాలు కూడా అలాగే పోస్తున్నారు. విషయం తెలియదు.
11 కేజీలు.
11 కేజీలు తలంబ్రాలు పోసుకుంటారమ్మా, ఇటు 11 కేజీలు అయితే 22 కేజీలు.
అసలు పోయారు.
కాబట్టి ఏదైనా సరే తెలుసుకొని నిజంగా అది ఇప్పుడు నేను ఎవరన్నా ఇంటికి వెళ్తా, పెళ్ళిళ్ళు చేసి అడుగుతామా మీ పద్ధతి ఏంటి అని అడుగుతా. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, ఆచారం ఉంటుంది. ఓకే, మరీ మూర్ఖంగా ఉంటాయి కొన్ని కొన్ని. అసలు అలాంటివి ఇప్పుడు బ్రాహ్మడు వచ్చినప్పుడు వాళ్ళకి స్వయం పాకం ఇయ్యంది పెళ్లి మండపంకి వచ్చి పూజ చేయొద్దు అంటారు. అసలు అందరికీ అవసరం లేదు. జాతకంలో దోషాలు ఉంటేనే బ్రాహ్మణులు ఇద్దరికి స్వయం పాకం ఇచ్చి మండపం మీదకి రమ్మనాలి. మా ఆచారం ఇస్తామంటారు, ఇయ్యండి అమ్మ, మరి తప్పే ఉంది, బ్రాహ్మడు భోజనం చేస్తే తప్పే ఉంది.
అవును.
ఇలాంటివి మీరు తెలుసుకొని పాటిస్తే మంచిదనేది నా ఉద్దేశం. ఇదే ఆచారానికి అసలు పద్ధతికి ఉన్నటువంటి తేడా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.